లత, ఈ రోజు పార్క్కి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేద్దాం.
ఓకే.
ఎందుకు తెలుసా? ఆ రామ్గడు మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయాడు.
ఎందుకు ఏమండి, పార్క్ దగ్గర పక్కనే కదా మాకు ఇది. ఒకసారి ఫోన్ చేస్తానండి, తను చూసి చాలా రోజులు అవుతుంది. ప్లీజ్ ఫోన్ చేస్తాను, తను వస్తుంది.
సరేగానే ఇంతవరకు ఆ రామ్గడు ఉండి నాకు బుర్ర పీకేశాడు. మీ అక్క వచ్చిందనుకో నన్ను కుమ్మేస్తుంది గట్టిగా.
ఏం పర్వాలేదు, ఒక్కసారే కదా మాట్లాడదా.
చెయ్యకే.
చాలా రోజులైంది మా అక్కని చూసి, అందుకు.
సరే ఫోన్ చేసుకో.
హలో అక్క, నేను చూడాలని ఉందక్క.
చెప్పమ్మా.
మీ ఇంటి దగ్గరలోనున్న పార్క్ ఉంది కదా, అక్కడికి వచ్చాను. నేను ఆయన మీ మరిది వచ్చాము. నేను చూడాలని ఒకసారి రావు.
సరేలే వస్తా.
నా రా. అయ్ పాప వచ్చేస్తుంది.
చిన్న శిశింద్రి వచ్చేస్తుంది.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
హాయ్ బాబాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాం. అవును, మీ అమ్మేది?
వస్తుంది బాబాయ్ వెనకాల.
అక్క వచ్చేస్తుంది.
అమ్మో, పెద్ద శిశింద్రి వచ్చేస్తుంది. వచ్చిందనుకో నాకు సిత్తర సిత్తరే. అమ్మో,
బాగున్నావా అక్క?
హలో, బాగున్నా బాగున్నా.
బాగున్నానక్క.
ఏంటి ఇలా అయిపోయావు?
ఏ బాగానే ఉన్నానే.
కొత్తగా అయిపోయావు.
లే లే బాగానే ఉన్నాను.
అన్నం తినట్లేదా?
ఎందుకు దీంట్లో బాగానే తింటున్నా.
బాగున్నారు మరిది గారు?
బాగున్నాను.
పెళ్ళయింది, మధ్యలో అడుక తెచ్చి పెట్టావంట. ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావేంటి? మరీ అంత డొంక ప్రకృతి ఉండగలుగుతాం మరిది? సిగ్గుందా ఏమన్నా? జీవితంలో సంతోషం అనేది ఉండాలి.
ఏ నీకోసమే పెట్టాను, నీకు సరుకులు తెస్తాడు, అందుబాటులో ఉంటాడని. నేను ఎప్పుడైనా క్యాంపుకు పది రోజులు వెళ్ళిపోయాను అనుకో, కూరగాయలు ఎవరు తెస్తారు, బియ్యం ఎవరు తెస్తారు, అవన్నీ తెస్తాడని ఆడికి నీకు పెట్టాను.
ఏంటి వాడు నాకు సహాయం చేసేది? పందిలా తినేసి పడుకుంటున్నా, టీవీ చూస్తా. ఆ కూరగాయలు తెమ్మంటే లెగవడు. వీరన్నిటికీ వెళ్ళు అన్నా వెళ్ళు అన్నా నేను బతిమాడాల్సి వస్తుంది. చూస్తా టీవీ చూస్తా ఉంటాడే కానీ కూరగాయలు తీసుకురాడు, బయటికి వెళ్ళాడు.
ఏంటి మరిది?
లత, సెపరేట్ గా ఏం వండి పెడుతున్నావా? మనకు వండిన దాంట్లో ఆడికి ఒక ముద్ద వేస్తున్నావు.
అది కాదు, వాడు ఉంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఏమన్నా సరదాగా మాట్లాడుకుందామన్నా అవ్వట్లేదు, మధ్యలో దూరుతున్నాడు వాడు.
ఏకా ఏంటి మరిది, నీ పద్ధతి నాకేం నచ్చలేదు. వదిన, నా చెల్లికి నేను తీసుకుపోతాను. అవసరం లేదు, నేను ఇక్కడ ఉంచను, మీ దగ్గర ఉంచను.
వారిని లే ఉంది కదా. Hi sir.
ఈడెవడు టెంగర బుచ్చిలాగా ఉన్నాడు, నా దగ్గరికి వచ్చి హాయ్ అంటాడు. ఈడెవడో నాకు తెలీదు. హాయ్.
ఏమా మీ సిస్టరా?
కాదు, మా భార్య.
అబ్బా అబ్బా అయ్యో అమ్మా,
అయ్యో ఏమైంది ఏమైంది
అయ్యో అయ్యో, ఏమైంది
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 ఏమైంది?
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 ఇంత అందమైన సుందరికి
ఎవడాడు మా భార్యను పట్టుకున్నాను.
ఏంట్రా నీకేమన్నా పెళ్ళవా భూమి మీద? నీ పేడ మొహము.
మా ఆయన్ని గేదె మొహం పేడ మొహం అంటే మర్యాదగా ఉండదు.
మా మరిదిని తిడితే నేను తిట్టాలి, కొడితే మా చెల్లి కొట్టాలి, మధ్యలో నువ్వేవాడ్రా?
చెప్పండి, అన్ని చెప్పండి. పెళ్ళైనప్పుడు నేను లావుగున్నానని, తర్వాత నన్ను చూసి ఓర్వలేక చిత కొట్టేవాళ్ళు. లాస్ట్కి ఇదిగో ఇలాగ బక్క పిలుకలా తయారయ్యాను. వచ్చిందనుకో నాకు కొరికి రక్తం తాగుతుందని కూడా చెప్పండి.
అమ్మో, ఇంత చరిత్ర ఉందా? అల్లుడిని నమ్మకూడదురా బాబు.
కొడితే కొట్టారు కానీ, తిడితే తిట్టారు కానీ, ఆ వచ్చిన మాత్రం భలే బుద్ధి చెప్పారు.
మన వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.
మా వీడియో నచ్చినది తప్పకుండా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.